అంటే tense tense so shows the time of an action. Tense అనేది ఏం చెప్తుంది అంటే ఆ పని ఎప్పుడు జరిగింది అనే దాని గురించి చెప్తుంది. మనకి మొత్తం త్రీ టైప్స్ ఆఫ్ టెన్సెస్ ఉన్నాయి. మనకి కాలాలు మూడు ఉంటాయి కదండి, భూత, భవిష్యత్, వర్తమాన కాలం అంటాం కదా తెలుగులో. దాన్ని ఇంగ్లీష్లో present, పాస్ట్, ఫ్యూచర్ అంటాము. ఏదైనా మనం ఇప్పుడు ప్రజెంట్లో ఉన్నాము అంటే ప్రస్తుత కాలం అన్నమాట. ఆ పని ఇప్పుడు జరుగుతుంది అంటే present టెన్స్లో చెప్తాము. ఆల్రెడీ పని అయిపోయింది అనుకోండి, పాస్ట్ టెన్స్లో చెప్తాము. లేదు తర్వాత చేస్తాను అన్నప్పుడు మనం ఫ్యూచర్ టెన్స్లో చెప్తాము. ఈ విధంగా మనకి మూడు రకాల కాలాలు ఉన్నాయి. దాన్ని ఇంగ్లీష్లో టెన్స్ అంటున్నాము. Present tense, past tense and future tense అన్నమాట. మళ్ళీ ఒక్కొక్క టెన్స్లో కూడా మనకి ఫోర్ ఫామ్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క దాంట్లో నాలుగు రకాలుగా ఉంటాయి. ఒక పని సింపుల్ present టెన్స్లో చెప్తాము, ఒక పని చేస్తూ ఉంటే కంటిన్యూషన్లో చెప్తాము, పర్ఫెక్ట్ టెన్స్ చెప్తాము, పర్ఫెక్ట్ కంటిన్యూషన్ చెప్తాము. ఇక్కడ ఈ విధంగా ఒక టెన్స్కి నాలుగు రకాలు. నాలుగు అంటే present టెన్స్లో ఫోర్ టైప్స్, పాస్ట్ టెన్స్లో ఫోర్ టైప్స్, ఫ్యూచర్ టెన్స్లో ఫోర్ టైప్స్. ఈ విధంగా మనకి మొత్తం ట్వెల్వ్ టెన్సెస్ ఉంటాయి అన్నమాట. పన్నెండు రకాలుగా మనం వాక్యాన్ని చెప్పొచ్చు ఆ పని గురించి చెప్పేటప్పుడు, ఎవరికైనా కమ్యూనికేట్ చేసి చెప్పేటప్పుడు. ఓకేనా? సో ఎగ్జాంపుల్స్ చూడండి. Present సింపుల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈట్ అనేది ఒక పని అనుకోండి. ఒక వాక్యం స్ట్రక్చర్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. సబ్జెక్ట్ ఉంటుంది, వర్బ్ ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుంది.
Okay.
I eat food అంటే నేను అన్నం తింటాను అని జనరల్గా చెప్పటం. నార్మల్ వాక్యం. నువ్వేం తింటావు అని అడిగితే మనం ఏం చెప్తాము? నేను అన్నం తింటాను, తిండి తింటాను అలాగా. I eat food, నేను అన్నం తింటాను. ఆల్రెడీ తినేస్తే దాన్ని పాస్ట్గా చెప్తాము.
Yes.
ఆ పని అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ చేశారా అని అడిగాను అనుకోండి, ఎస్ I ate అని చెప్తారు కదా మీరు. అంటే తినేసాను అన్నదానికి మనం ఇంగ్లీష్లో ఎలా చెప్తామంటే వీ టూ వర్బ్ యొక్క ఫామ్ మార్చి చెప్తామన్నమాట. I eat అనకూడదు, I ate అని చెప్పాలి. అది పాస్ట్ టెన్స్ చెప్తుంది. I ate food, నేను తినే వచ్చాను అని అర్థం. ఫ్యూచర్లో ఏంటి? లేదు ఇంకా తినలేదు, ఆఫ్టర్ క్లాస్ తింటాను, లేకపోతే మధ్యాహ్నం తింటాను, ఇలా చెప్పడానికి I will eat food. దాని తర్వాత వాక్యం మనం కంటిన్యూషన్ చెప్పొచ్చు. I will eat food after the class, I will eat food at one o'clock. ఇలా మనం దాన్ని చెప్పొచ్చు అనమాట. అంటే విల్ అనేది ఎప్పుడు కూడా ఫ్యూచర్ గురించి చెప్తుంది. ఇంకా నేను ఆ పని చేయలేదు, తర్వాత చేస్తాను అని చెప్పడానికి విల్ చెప్పి చెప్తాము. విల్ చెప్తే అది ఫ్యూచర్, వర్తమాన కాలం అన్నమాట. సారీ, భవిష్యత్ కాలం. తెలుగులో దాని భవిష్యత్, ఫ్యూచర్ టెన్స్ అంటారంటే ఇంగ్లీష్లో చూడండి. సో present అంటే ప్రస్తుతం చేసేది, పాస్ట్ అంటే అయిపోయింది గడిచిన కాలం, ఫ్యూచర్ అంటే జరగబోయేది అనమాట. సో ఎప్పుడైనా నేను ఇప్పుడు చెయ్యను తర్వాత చేస్తాను అని చెప్పేటప్పుడు ఈ విధంగా విల్ పెట్టి చెప్తాము.
జరగబోయేది.
ప్ర- ఒక వర్బే, ఈట్ అనే ఒక వర్బు, తిన్నాను, తింటాను, తర్వాత తింటాను, ఇలాగ చె- మూడు రకాలుగా చెప్తాం కదా. నేను ఆల్రెడీ తినేసాను అంటే పాస్ట్ టెన్స్లో చెప్తాను. తిన్నాను అంటే ఏట్ అని చెప్తాం కదండి, I ate food. తర్వాత తింటాను అంటే will eat.
Will eat.
నార్మల్గా నువ్వు తి ఎస్ తింటాను లేదా పని చేస్తూ ఉన్నాను, ఇప్పుడు తింటున్నాను అంటే దీనికి జస్ట్ ఇంగ్ మాత్రం జాయిన్ చేస్తే సరిపోతుంది అనమాట. I am eating, ఇంకొక హెల్పింగ్ వర్బ్ ఇక్కడ పెట్టాల్సి వస్తుంది, I am eating food అని ఈ విధంగా చెప్తాము. జనరల్గా present టెన్స్లో పెట్టేయండి. మనం రెగ్యులర్ డే టు డే లైఫ్లో మనం చేసే ప్రతి ఒక్క పని కూడా సింపుల్ present టెన్స్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను రోజు మార్నింగ్ లెగుస్తాను, నేను స్కూల్కి వెళ్తాను, సన్ సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, రోజు నేను ప- పళ్ళు తోముకుంటాను, బా స్నానం చేస్తాను, ఇలాగ టిఫిన్ తింటాను, నాకు ఆ గేమ్ ఆడడం తెలుసు, ఇలా చెప్పేవన్నీ కూడా మనం సింపుల్ present టెన్స్లో చెప్తాము. ఒకవేళ ఆ పని ఆ రోజుకి చేసేసాను అని చెప్పాలి అంటే అప్పుడు వీటు ఆ వెర్బ్ ఫామ్ మార్చేసి అప్పుడు దానికి సబ్జెక్టు మారదు, ఆబ్జెక్టు మారదు, ఆ వెర్బ్ ఫామ్ మాత్రం మారుతుంది. దాన్ని బట్టి చెప్తాము. నేను ఒకవేళ ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ వాకింగ్ చేసేసాను అనుకోండి, అప్పుడు ఎలా చెప్తారు? వాక్ అనేది ఒక టెన్స్ వర్బ్ కదా. సో నేను రోజు వాకింగ్ చేస్తాను, ఎలా చెప్పాలి?
I walk
I daily walking, madam.
Regularly.
Regular.
ఎలా ఉండాలి వాక్యం Formation ఎలా ఉండాలి?
Regular. I am.
సబ్జెక్ట్ ఉండాలి, వర్బ్ ఉండాలి, చివర్లో ఆబ్జెక్ట్ ఉండాలి. ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు?
Uh, I am walking.
మీరు. I.
I am.
I am walking every day.
Every day.
I am daily every day.
I go to walk daily.
I am walking every day.
I walk daily.
Daily.
I walk daily అనొచ్చా?
I walk daily అంటే నేను రోజు కాదు మ్యామ్, నేను చే
I
Simple గా.
I walk daily కాదు ma'am, I am
I am walking daily.
I I am walking daily.
walking daily.
Okay, ఇది టైం కన్ఫ్యూజన్ ఇక్కడ ఉంచేసేయండి. నెక్స్ట్, ఒకవేళ నేను వాకింగ్ చేసేసాను అంటే ఎలా చెప్తా చెప్పండి?
Ma'am, I am అనాలి కదా ma'am.
వాకింగ్ చేస్తానంటే I walk walking yesterday.
I walked Morning.
Done. I walk done.
Yesterday చేసేసానంటే నేను చేసేసానని చెప్పడానికి I
Walked morning.
I walked, very good అండి.
walked
వాక్డ్ ఇక్కడ V two form, I walked. ఇంకా I walked in the mo yesterday.
yesterday.
I walked yesterday
And
In the morning.
in evening, yesterday evening. నేను నిన్న ఈవినింగ్ వాకింగ్ చేసేసాను. సో లేదు, నేను నిన్న వెళ్ళలేదు, ఈవినింగ్ వెళ్తాను. అప్పుడు
I will, ma'am.
I will.
I will walk.
I will go
I
I will walk.
evening.
తర్వాత I will I will
Walk.
Go to
walk.
I will.
I will not, నేను రేపు వెళ్ళను కదా ma'am.
Evening.
I will not.
ఆహా, రేపు వెళ్ళను అని చెప్పట్లేదు,
I
Evening.
Evening వెళ్తాను అని చెప్తున్నాను.
I will
తాను
I will walk.
walk tomorrow, madam.
I will walk.
I will walk tomorrow.
I will
Preposition.
Walk in evening.
In the evening. In the evening.
In the evening. You will walk in the evening.
సాయంత్రం. Tomorrow అన్నారు కదా.
I will walk in the evening. నేను సాయంత్రం నడుస్తాను. ఇవాళ వెళ్ళలేదు. ఆల్రెడీ చేశాను అంటే ఒకలాగా, రోజు చేస్తాను అంటే ఒకలాగా, ఈవినింగ్ చేస్తాను అంటే ఒకలాగా, ఇలా చెప్తామన్నమాట. సో ఇక్కడ మనకి present సింపుల్లో స్ట్రక్చర్ చూసారు కదా, సబ్జెక్ట్ ఉంటుంది, వి వన్ ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుంది. I eat rice, నేను అన్నం తింటాను. He plays football. ఇక్కడ వచ్చేసరికి హీకి, షీకి, ఇట్కి present సింపుల్లో వెర్బ్ పెట్టేటప్పుడు అండి, నార్మల్గా ఈట్ అని కాకుండా దానికి ఎస్ఈఎస్ తగిలించాలన్నమాట, తోకలు తగిలించాలి.
Yes.
ఈ విధంగా మనకి వర్బ్స్ ఉన్నాయి. గో ఒకటి, డూ ఒకటి, దానికి మూడు ఫార్మ్స్ ఉంటాయి, గో, వెంట్, గాన్ అని. ఇప్పుడు దీని గురించి ప్రాక్టీస్ చేద్దాం. ఇప్పుడు నేను తిరుమల వెళ్ళాను అంటే ఎలా చెప్పాలి?
I am going.
I went Tirumala.
I am going to
Went.
I went
Tirupati.
Went, went అని చెప్పాలి.
I went to Tirumala.
Already వెళ్ళాను.
Went, uh, okay.
ఇప్పుడు వెళ్తున్నాను అంటే I am going to
Yesterday.
Went.
Tirumala.
Okay.
I am going to Tirumala.
ఇలా కాకుండా ఒకవేళ నువ్వు తిరుపతి వెళ్తావా అని ఎవరైనా అడిగారు అనుకోండి, yes I go to Tirumala every year, నేను ప్రతి సంవత్సరం తిరుమల వెళ్తాను అంటే ఇది రెగ్యులర్ బేసిస్ మీద చేసే పని కాబట్టి సింపుల్ present టెన్స్లో చెప్పొచ్చు. అప్పుడు వి వన్ పెట్టొచ్చు. దానికి ఇక్కడ I go to Tirumala, నేను తిరుమల ఎందుకు వెళ్ళను, వెళ్తాను, ఎవ్రీ ఇయర్ వెళ్తాను లేదా ఎవ్రీ మంత్ వెళ్తాను, ఇలా చెప్పొచ్చు అనమాట. I go to Tirumala. ఒకవేళ నేను ఆల్రెడీ వెళ్ళి వచ్చాను, తిరుమల వెళ్తా అన్నావు కదా, నువ్వు వెళ్ళావంటే yes I went to Tirumala last week.
Yes, I went. I went to Tirumala.
Last week వెళ్ళొచ్చాను అని చెప్పేటప్పుడు I went అని వి టూ తీసుకుంటాను. లేదు నెక్స్ట్ వీక్ వెళ్తాను అని చెప్పాలి అంటే
I will this.
I will go.
I will
Go to next week.
I will go. So ఇక్కడ మనకి వి వన్ వచ్చినప్పుడేమో గో మాత్రం పెట్టాను.
next week Tirumala.
అదే ఫ్యూచర్ టెన్స్లో వచ్చేటప్పుడు ఇక్కడ వి త్రీ రాయకూడదు, ఇది పర్ఫెక్ట్ టెన్స్కి మాత్రమే వాడతాం. ఓకేనా, ఇది పెట్టొద్దు, will go పెట్టాలి. I will go to Tirumala next week, will go వాడాలి. అర్థమైందా? ఆ విధంగా మీరు ఈ టెన్సెస్ అన్నీ కూడా ఈ త్రీ ఫార్మ్స్ కంఠస్థ రావాలన్నమాట. Verb forms V one, V two, V three అంటాం. గో, వెంట్, గాన్, ఆ మూడు మనకి స్ట్రైక్ అయితే ఆ పని చేస్తున్నానా, చేసేసానా, తర్వాత చేస్తానా అనేది మార్చి చెప్పొచ్చు. ఇప్పుడు మీరు వి త్రీ వాడట్లేదు కదా, ఇది ఎందుకు నేర్చుకోవాలంటే ఇది నేర్చుకోవాలి, ఎందుకంటే తర్వాత పర్ఫెక్ట్ టెన్సెస్ ఫ్రేమ్ చేసేటప్పుడు మనకి ఇవి కావాల్సి వస్తాయి అప్పుడు. ఓకేనా?
ఓకే అమ్మా.
సో ఈ విధంగా మీరు ఈ వెర్బ్స్ అన్ని మూడు ఫార్మ్స్ ఒకసారి మీ ఐడియా పెట్టుకుంటే దాని తర్వాత మనం ఇది ప్రాక్టీస్.